KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
సభను అలంకరించిన పెద్దలకి, రాగం నాగేంద్ర సార్ గారికి, శ్రీకళ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సావిత్రిబాయి పూలే గారు మొదటి బాలికల పాఠశాలను పూణేలో 1848వ సంవత్సరంలో స్థాపించారు. ఆమె మహిళల కోసం చాలా చేశారు, చాలా పాఠశాలలు స్థాపించారు. తన చివరి జీవిత కాలంలో ప్లేగ్, సావిత్రిబాయి పూలే గారు తన జీవిత చివరి దశలో ప్లేగు వ్యాధికి గురైన చాలా మంది గురించి చాలా ఆరోగ్య శిబిరాలు స్థాపించారు. చివరికి తన జీవిత అంతం కూడా వారితోనే ప్లేగు వ్యాధి సోకే తన జీవితాన్ని అంతం పొందింది. అంటే తను జీవిత ప్రారంభం నుంచి, తన పెళ్ళైన నాటి నుంచి తన జీవిత చివరి దశ వరకు పిల్లల గురించి, పాఠశాల బాలికల గురించి పోరాడింది. సామాజిక అస్పృశ్యతలను, అంటరానితనాన్ని గురైన వాళ్ళ గురించి చాలా పోరాడింది. ఆమెను ఈరోజు గుర్తు తెచ్చుకోవడం, స్మరించుకోవడం మన అందరి.